మోకాళ్ళలో నీరు అంటే వాపు రావడం ఇది కొన్ని కారణాల వల్ల వస్తుంది. అంటే ఏజ్ వల్ల కూడా, యాక్టివిటీ దానివల్ల కూడా. అయితే ఇప్పుడు మనకు యూజువల్గా అందరికీ ఇప్పుడు యంగ్స్టర్స్ కానీ చిల్డ్రన్ కానీ ఏదైనా దెబ్బ తగిలితే చేస్తే మోకాలు వాపు వస్తుంది. లేదా బ్లీడింగ్ లోపల జాయింట్ ఏదైనా లిగమెంట్ కానీ కట్ కావడము, లేదా crack fracture into the joint అది ఉన్నప్పుడు కూడా లోపల బ్లీడింగ్ అవుతుంది, అది కూడా వాపులాగానే వస్తుంది. అయితే లోపల బ్లడ్ రావడం వేరు, నీరు రావడం వేరు. బ్లడ్ రావడం అంటే ముఖ్యంగా యూజువలీ ఇంజురీ అనమాట. ఇక నీరు వచ్చింది అంటే అదంతలా అదే రావచ్చు, అంటే ఇది రియాక్టివ్ ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అనమాట. ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, దాంట్లో మనకి యూజువల్గా అక్యూట్ స్టేజ్ ఉంటుంది, మళ్ళీ క్రానిక్ స్టేజ్ ఉంటుంది. ఇది అక్యూట్లో ఉన్నప్పుడు మోకాళ్ళు వాపులు వస్తాయి, నీరన్నీ నిండుతుంది, బెలూన్ లాగా అవుతుంది, నొప్పి ఉంటుంది, వాపు ఉంటుంది, ఎర్రగా అవుతుంది. అయితే ఇది ఎట్లా అంటే ఇన్ఫ్లమేషన్ లాగా అనమాట. ఇప్పుడు మన కంట్లో ధూళి పడితే కంటి వాపు వస్తుంది, ఎర్రగా అయ్యి నీరు పోస్తుంది, అట్లాగా ఇన్ఫ్లమేషన్ అనమాట. ఇది యూజువల్గా ఇన్ఫ్లమేటరీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ దాంట్లో వస్తుంది అనమాట.